గురువు తిరోగమనం దృష్ట్యా సింహరాశి జాతకుల జీవితంలో మార్పులు కలగబోతున్నాయి. ఊహించని విధంగా ఈ మార్పు అయితే కలుగుతుంది. కర్కాటక రాశిలో గురువు తిరోగమనం చెందాడు. ఈ స్థితిలో వచ్చే ఏడాది అనగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మార్చి పదకొండవ తేదీ వరకు ఉంటాడు. గురుగ్రహం గౌరవం, ధనానికి అధిపతి. ఈ గ్రహం వక్రగతిలో ఉండడం వల్ల ఇప్పుడు ఈ రాశి జాతకులకు దీని ప్రభావం చాలా రహస్యంగా ఉండబోతుంది. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో సింహరాశి జాతకులకు గురువు తిరోగమనం వేళ ఎంతో ప్రయోజనకారకంగా ఉండబోతుంది. ఈ సమయంలో ఆర్థిక పరంగా అద్భుత లాభాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారులకు మంచి ఫలితాలు లభిస్తాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల అధిక ధన లాభాలు కలుగుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్ తో పాటుగా నూతన బాధ్యతలు రావచ్చు.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.